గ్రేటర్ హైదరాబాద్లో మంచినీటి సమస్య మరోసారి తీవ్రం దాల్చింది. హైదరాబాద్ పరిధిలో దాదాపు 23 లక్షల ఇల్లు ఉండగా వాటన్నింటిలో ఉన్న అపార్ట్మెంట్లు కూడా చాలా వరకు ఉన్నాయి. అందులో అయితే ఎక్కడికక్కడ మంచినీటి అవసరాలు ఏ రోజుకి ఆ రోజు వస్తున్న నీళ్లు కాకుండా మరికొన్ని ఏరియాలో అయితే రోజు విడిచి రోజు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఎంత నీరు వాటర్ బోర్డు సప్లై చేస్తున్నప్పటికీ హైదరాబాద్లో ప్రస్తుతం నీరు సరిపోక చాలామంది ఎప్పటికప్పుడు ట్యాంకర్ బుక్ చేసుకుంటున్నాం. వాణిజ్య అవసరాలు కావచ్చు, ఆఫీస్ అవసరాలు కావచ్చు, గృహ అవసరాలు కావచ్చు, ఈ విధంగా ఎక్కడ చూసుకున్నా సరే ప్రస్తుతం నీటి సమస్య విపరీతంగా పెరిగిపోయింది. తాగునీటి సమస్య ఏదైతే ఉందో దాన్ని నివారించేందుకు అధికారులు చర్యలు తీసుకున్నట్టు కనిపిస్తున్నా ఎక్కడ కూడా ఫలితాన్ని ఇచ్చినట్టు కనిపించలేదు. ఇక మరోవైపు చూసుకున్నట్టయితే ప్రతిరోజు దాదాపు 6,000 వరకు ట్యాంకర్లు బుక్ అయ్యే అవకాశం ఉంది. జూలైలో, ముఖ్యంగా జూలై, ఆగస్టు ఆ నెలల్లో వర్షాకాలంలో దాదాపు 6,000 వరకు ట్యాంకర్లు బుక్ అయ్యే అవకాశం ఉండగా ప్రస్తుతం అయితే 10 నుంచి 12,000 వరకు బుక్ అవుతున్నాయి. కొన్ని ఏరియాలో అయితే ఇంకా అంతకు మించి ఎక్కువగానే ఉంది. దాదాపు 15,000 వరకు చేరుకుంది. ప్రస్తుతం బ్యాక్లాగ్ చూసుకున్నట్టయితే వాటర్ బోర్డు నీటి ట్యాంకర్ల సంఖ్య, సరఫరా సంఖ్య ఒకరోజు లేటుగా వస్తున్నట్టు తెలుస్తుంది. దాదాపు 1000 నుంచి 2000 దాకా ఖాతా వెనుకబడిపోయినట్టు తెలుస్తుంది. ట్యాంకర్ల ఖాళీ ఉన్నట్టు తెలుస్తుంది. ట్యాంకర్ల సరఫరా చేసేందుకు వాటర్ బోర్డు దగ్గర దాదాపు 1150 వరకు ట్యాంకర్లు సొంతంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇవి కాకుండా ప్రైవేట్ ట్యాంకర్లు కూడా మంచినీటి సదుపాయాన్ని అందిస్తూ వస్తున్నాయి. వీటి కూడా సరఫరా చేస్తూ వస్తున్నాయి. కొన్ని వాటర్ ట్యాంకర్లో కావచ్చు, కొన్ని చెరువుల్లో కావచ్చు, కొన్ని తోటలకు కావచ్చు, కొన్ని ఇంటి అవసరాలకు కావచ్చు, కొన్ని వేరే కార్యాలయాలకు కావచ్చు, హాస్టల్లకు కావచ్చు, ఈ విధంగా ఎప్పటికప్పుడు పెద్ద ఎత్తున సరఫరా చేస్తున్నప్పటికీ మంచినీటి కొరత అయితే ప్రస్తుతం తీవ్రం దాల్చింది. జూలై రెండో వారంలో ఈ విధంగా ప్రజలు ఎదుర్కొన్న సమస్య అయితే పెద్ద ఎత్తున పెరిగిపోతుండడంతో వాటర్ బోర్డు అధికారులు ఎక్కడ కూడా చలించినట్టు కనబడలేదు. ఎక్కడ కూడా దానికి తగిన చర్యలు తీసుకున్నట్టు కనిపించలేదు. ఎక్కడ కూడా ఈ సమస్యను పరిష్కరిద్దామన్న ఆలోచన జిఎంలో కానీ, డీజీఎంలో కానీ, మేనేజర్లో కానీ కనిపించినట్టు కనిపించలేదు. ఎప్పటికప్పుడు సెక్షన్ ఆఫీసర్ కానీ, సెక్షన్ మేనేజర్ కార్యాలయాలకు, డీజీఎం ఆఫీసర్లు కానీ, ప్రధాన కార్యాలయాలకు కానీ ఫిర్యాదులు పెద్ద సంఖ్యలో వస్తున్నప్పటికీ వాటిని పరిష్కరించే క్రమంలో ఎవ్వరు కూడా ఇలాంటి చర్యలు తీసుకున్నట్టు కనిపించలేదు. ప్రస్తుతం వాటర్ ట్యాంకర్ల సంఖ్య, వాటర్ ట్యాంకర్ల కావాలనే వారి సంఖ్య విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో వాటర్ బోర్డు ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరిస్తుందో వేచి చూడాల్సిందే. మరోసారి ఈ సమస్య తలెత్తడం, ముఖ్యంగా వేసవి కాలాన్ని తలపించే విధంగా ట్యాంకర్ల బుకింగ్ జరుగుతుండడం పెద్ద ఎత్తున ఆశ్చర్యం కలిగిస్తూ వస్తుంది. అటు ఆఫీసర్లతో పాటు ఇటు జనానికి కూడా పెద్ద ఇబ్బందిగా మారింది. దీన్ని ఏ విధంగా పరిష్కరిస్తారు? ఒకవైపు కొత్త రూట్లలో మంచినీటి సరఫరా చేసేందుకు, హైదరాబాద్కు కొత్త రూట్లో మంచినీటి సరఫరా చేసేందుకు అటు నాగార్జున సాగర్ నుంచి కానీ, గోదావరి నుంచి కానీ, ఇటు కృష్ణా నుంచి కానీ తీసుకొచ్చేందుకు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకున్నప్పటికీ అటు మంజీరా వాటర్ ఎప్పుడో పాతకాలంలో ఉండేది, దాని నుంచి కూడా వాటర్ తీసుకొస్తున్నారు.